రావణాసురుడు, విభీషణుడు ఇద్దరూ ఒకే తల్లికి పుట్టినా రావణుడు చెడ్డవాడుగా, విభీషణుడు మంచివాడిగా పుట్టడానికి కారణమేంటో మీలో ఎంతమందికి తెలుసు? శ్రీ మహావిష్ణువుకు భయపడి సుమాలి నాయకత్వంలో రాక్షసులు పాతాళానికి పారిపోయి దాక్కుంటారు. అలా కొన్ని సంవత్సరాల తరువాత ఒకరోజు సుమాలి పాతాళంలో బోరు కొట్టి సరదాగా భూమి మీదకు సైట్ సీయింగ్ కి వస్తాడు. అదే సమయంలో కుబేరుడు పుష్పక విమానంలో తన తండ్రి విశ్రవసు బ్రహ్మను చూడ్డానికి ఆకాశంలో వెళ్తుంటాడు. కుబేరుని తేజస్సును, అనుభవిస్తున్న భోగాలను చూసి రాక్షసులలో ఇలాంటి తేజస్సుతో ఒక్క రాక్షసుడు కూడా లేడే అని సుమాలి చాలా బాధపడిపోతాడు. వెంటనే పాతాళంలో ఉన్న తన కూతురు కైకసి దగ్గరకు వెళ్లి కుబేరుడు తండ్రి అయిన విశ్రవసు బ్రహ్మను పెళ్లి చేసుకుని రాక్షస జాతిలో కూడా ఒక పరాక్రమవంతుడైన కొడుకుని కనమని పంపిస్తాడు. తన తండ్రి చెప్పాడు కదా అని వెంటనే కైకసి విశ్రవసు బ్రహ్మ ముందుకు వెళ్లి సిగ్గుతో తన కుడికాలి బొటనవేలితో నేలపై రాస్తూ నిలబడుతుంది. పుట్టింది రాక్షసులకే అయినా సరే కైకసి చాలా అందగత్తె. విశ్రవసు బ్రహ్మ కైకసిని చూసి తన దివ్య దృష్టితో కైకసి ఎందుకు వచ్చిందో తెలుసుకుంటారు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే కైకసి సంధ్యా సమయంలో విశ్రవసు బ్రహ్మ దగ్గరకు పిల్లలు కావాలని వస్తుంది. పూర్వము ఇదే సమయంలో కశ్యప మహర్షి తన భార్య దితితో కలిస్తే పుట్టిన వాళ్ళే హిరణ్యాక్ష హిరణ్యకశిపులు. అలాంటి భయంకరమైన సమయంలో కైకసి వచ్చింది కాబట్టి తనకు పుట్టిన పిల్లలు అతి భయంకరులు, క్రూరమైన వాళ్ళు అవుతారు అని విశ్రవసు బ్రహ్మ చెప్తారు. పాపం కైకసి ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ తో వచ్చింది. ఏం చేస్తుంది? మళ్లీ విశ్రవసు బ్రహ్మను ధర్మాత్ముడైన కొడుకు కోసం అడుగుతుంది. అప్పటికి సాయంకాలం పూర్తయి చీకటి పడడంతో చివరగా పుట్టేవాడు ధర్మాత్ముడవుతాడు అని విశ్రవసు బ్రహ్మ కైకసికి వరమిస్తారు. అలా కొంతకాలం గడిచిన తర్వాత కైకసికి మొట్టమొదట పది తలలతో, పెద్ద పెద్ద కూరలతో, ఇరవై చేతులతో కాటుక ముద్దలాంటి నల్లని రంగులో దశగ్రీవుడు పుడతాడు. అదేనండి రావణాసురుడు. దశగ్రీవుడు పుట్టగానే ఆకాశము నుండి రక్తపు వర్షం కురుస్తుంది. నక్కలు గట్టిగా అరుస్తాయి. భూమి మీద పెద్ద పెద్ద ఉల్కలు పడి ముల్లోకాలు కంపించిపోతాయి. ఆ తరువాత వరుసగా పెద్ద పర్వతమంత ఆకారంలో కుంభకర్ణుడు, వికృతమైన ముఖముతో శూర్పణఖ, చివరగా విభీషణుడు పుడతారు. విభీషణుడు పుట్టేసరికి మాత్రం దేవతలు ఆకాశం నుండి పూలవాన కురిపిస్తారు. ఆ నలుగురు పిల్లలు తమ తండ్రి ఆశ్రమము దగ్గర అడవిలోనే నివసించేవారు. ఒకరోజు కుబేరుడు మళ్లీ పుష్పక విమానంలో తన తండ్రి విశ్రవసు బ్రహ్మను చూడ్డానికి వస్తాడు. కుబేరుని తేజస్సును చూసి కైకసి దశగ్రీవునితో ఇలా అంటుంది, నాయనా, ఎప్పటికైనా నువ్వు కూడా నీ అన్నయ్య కుబేరుడిలా చాలా గొప్పవాడివి కావాలి అని. ఆ మాటలకు దశగ్రీవునికి కోపము వచ్చి ఎలా అయినా కుబేరుని కంటే గొప్పవాడని అవుతాను అని తల్లి కైకసికి మాట ఇచ్చి తన తమ్ముళ్లతో కలిసి పవిత్రమైన గోకర్ణ క్షేత్రానికి తపస్సు చేసుకోవడానికి వెళ్లిపోతాడు. అలా వెళ్లిన రావణ, కుంభకర్ణ, విభీషణులు ఎన్ని సంవత్సరాలు తపస్సు చేశారో, వారికి ఎలాంటి వరములు వచ్చాయో ఎపిసోడ్ సిక్స్ లో తెలుసుకుందాం. అంతవరకు జై శ్రీరామ్. కంటెంట్ నచ్చితే జై శ్రీరామ్ అని కమెంట్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్.